Welcome to Anil Telugu education. ఈరోజు మనం 10వ తరగతి తెలుగు మొదటి పాఠమైనటువంటి ప్రత్యక్ష దైవాలు ఈ పాఠం యొక్క నేపథ్యాన్ని చూద్దాం. సో ఈ పాఠం యొక్క నేపథ్యాన్ని ఒకసారి తీసుకున్నట్లయితే, నేపథ్యం తీసుకున్నట్లయితే అరణ్యవాసంలో ఉన్నటువంటి ధర్మరాజుతో మార్కండేయ మహర్షి కౌశికుని యొక్క గాథను చెబుతాడు. అంటే కౌశికుని గురించి మార్కండేయ మహర్షి ఎవరితో చెప్పినాడు అంటే ధర్మరాజుతో. ఆ ధర్మరాజు అనే వాళ్ళు అంటే ధర్మరాజు తన యొక్క నలుగురు తమ్ముళ్ళు ఎక్కడ ఉన్నారు అంటే అప్పుడు అరణ్యవాసంలో ఉన్నారు. ఆ ఏమని చెప్పారు అంటే కౌశికుని యొక్క విద్యాభ్యాసం ముగిసినట్లు గురువు ప్రకటిస్తాడు. సో కౌశికుని యొక్క విద్యాభ్యాసం అనేది ముగిసింది అని తన యొక్క గురువు ప్రకటించినాడు. గృహస్థాశ్రమాన్ని స్వీకరించి తల్లిదండ్రులు సేవించమని చెబుతాడు. కానీ కౌశికుడు మరింత జ్ఞానార్జన చేసి సకల ధర్మాలను తెలుసుకోవాలని బయలుదేరుతాడు. సో కౌశికుని యొక్క విద్యాభ్యాసం నీది ముగిసిపోయింది, నువ్వు వెంటనే ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులను సేవించమని చెబుతాడు తన యొక్క గురువు. కానీ కౌశికుడు ఏం చెప్తాడు అంటే మరింత జ్ఞానార్జన చేసి నాకు ఇంకా జ్ఞానం అనేది కావాలి, దాన్ని ఇంకా సముపార్జించి నేను సకల ధర్మాలను తెలుసుకోవాలని మళ్ళీ బయలుదేరడము జరిగింది. అలా బయలుదేరినటువంటి కౌశికునికి ఒకనాడు మర్రి చెట్టు నీడలో కూర్చుని వేదాధ్యయనం చేస్తూ ఉంటాడు. ఎక్కడ కూర్చున్నాడు ఆయన? మర్రి చెట్టు నీడలో కూర్చున్నాడు. ఆ చెట్టు పైన ఉన్నటువంటి ఒక పక్షి ఆయనపై రెట్ట వేస్తుంది. కోపంతో దాని వంక చూడగా అది కాలి బూడిదవుతుంది. ఏమవుతుంది? అది కాలి బూడిద అవుతుంది. ఆ తర్వాత మధ్యాహ్న సమయంలో ఒక ఇంటి ముందు నిలబడి భిక్ష కోరుతాడు. సో ఒకనాడు మధ్యాహ్న సమయం అయింది. ఆ సమయంలో ఆయన భిక్ష కోరుకుంటూ ఉంటాడు. ఒక ఇంటి ముందు నిలబడి భిక్ష అనేది కోరుతూ ఉంటాడు. ఆ ఇంటి ఇల్లాలు అదే సమయంలో ఇంటికి వచ్చిన భర్తను సేవిస్తూ ఉండడం వల్ల భిక్ష వేయడం ఆలస్యం అవుతుంది. సో ఎప్పుడైతే ఈయన పోయి అడిగినాడో అదే సమయంలో అక్కడ ఆ ఇల్లాలు యొక్క భర్త అక్కడికి ఇంటికి వచ్చినప్పుడు భర్తను సేవిస్తూ ఉండడం వల్ల భిక్ష వేయడం అనేది ఆలస్యమైంది. సో ఈయనకి ఏ విధంగా అర్థమైంది అంటే నన్ను నిర్లక్ష్యం చేసింది. ఆ నిర్లక్ష్యం చేసిందనేటువంటి కోపంతో కౌశికుడు ఇల్లాలు వంక చూడగా, మహాత్మా, నేను చెట్టు పైన ఉన్నటువంటి పక్షిని కాను, సన్యాసికి ఇంత కోపం తగదు అని మంచి మాటలు చెప్పి ఇంకా సూక్ష్మ ధర్మ సూక్ష్మాలను తెలుసుకోవాలని కోరిక ఉంటే మిథిలా నగరంలో నివసించేటువంటి ధర్మవ్యాధిని కలవమని చెబుతుంది. సో ఎప్పుడైతే ఆ ఇల్లాలు ఇంటి నుంచి బయటకు వచ్చిందో ఆమె వంక ఈయన కోపంగా చూశాడు. అప్పుడు ఆమె ఏం చెప్పింది అంటే, మహాత్మా, నేను చెట్టుపైన ఉన్నటువంటి పక్షిని కాదు, నీ చూపుకి నేను భస్మం కావడానికి నేను చెట్టుపైన ఉన్నటువంటి పక్షిని కాను, కాబట్టి సన్యాసికి ఇంత కోపం తగదు, కాబట్టి నువ్వు అని మంచి మాటలతో చెప్పి ఇంకా ధర్మ సూక్ష్మాలు నీకు తెలుసుకోవాలని ఉంటే నువ్వు వెంటనే వెళ్ళి మిథిలా నగరంలో ధర్మవ్యాధుడు అనేటువంటి ఆయన ఉన్నాడు, వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళి కలవమని చెబుతుంది. కౌశికుడు ధర్మవ్యాధుడి దగ్గరికి వెళ్తాడు. ఆ నేపథ్యంలోదే ఈ పాఠ్యాంశం. సో ప్రత్యక్ష దైవాలు అనేటువంటి పాఠ్యాంశం అనేది ఈ నేపథ్యంలో జరుగుతుంది. అంటే కౌశికుడు మరియు ధర్మవ్యాధిని మధ్య సంభాషణ అనేది ఈ పాఠం ద్వారా మనకు తెలుస్తుంది. సో ఇది ప్రత్యక్ష దైవాలు పాఠం యొక్క నేపథ్యం.